తీసుకోవచ్చు. మీటర్ వచ్చి థర్టీ రూపీసే. ఇప్పుడు వరకు ఇది వంద రూపాయలకి అమ్మింది మీటర్, ఇప్పుడు థర్టీ రూపీస్కి వస్తుంది. ఇట్లా వేద్దాం. ఓకే, కంఫర్ట్ గానే అనిపిస్తుందండి. ఇట్లా మనకి ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా పడుతుంది కాబట్టి. ఇది చూడండి, ఇదొక కలర్, ఇదొక కలర్. ఈ రోజు మనం వచ్చేసాము రమా ఫ్యాబ్రిక్స్ కండి. ఇక్కడ నుంచి మనం లేటెస్ట్ గా కేజీ సేల్ అలాగే ఇంకా మంచి ఆఫర్స్ అయితే పెట్టాము. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you అండి, thank you so much మీ అందరికి. ఇలాగే ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మీటర్ థర్టీ రూపీస్ లో అయితే చూద్దాము. చాలా బాగుంటుంది, ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ లో కదా. సో థర్టీ రూపీస్ లో కూడా ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది ఏంటి అనేది డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే మనకి Address కూడా చెప్తానండి. ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ అనమాట. ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. NANDAMURI ROAD, BRINDAVAN COLONY అంటారు, వేగా జ్యువెలర్స్ రోడ్డు. ఇక్కడ నుంచి అయితే చేస్తున్నాను. రెండు బ్రాంచెస్ లో కూడా అక్కడ మనకి నియర్ సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటుంది కదా, శేషాద్రి స్ట్రీట్ లో, అక్కడ కూడా అవైలబుల్ గా ఉంటాయి రెండు చోట్ల. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి మనకి మీటర్ థర్టీ రూపీస్ లో ఉన్నాయండి. చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎక్కువ చాలా మంది చందేరి శారీస్ కూడా కడుతూ ఉంటారు. ఇవేంటంటే శారీస్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక సిక్స్ మీటర్స్ అలా తీసుకుని డిజైనర్ బ్లౌజ్ కనుక తీసుకున్నారనుకోండి, చక్కగా శారీకి కూడా యూస్ చేయొచ్చు. ఒకసారి చూద్దాం అసలు శారీస్ కి ఎలా ఉంటది అనేది తెలియాలి కదా. నాకంటే ఇక్కడ లోపల బ్లూ కలర్ శారీ కాబట్టి కనిపిస్తా ఉంటది. ఇట్లా వేద్దాం. ఓకే, కంఫర్ట్ గానే అనిపిస్తుందండి. ఇట్లా మనకి ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా పడుతుంది కాబట్టి శారీకి కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే మీకు మీటర్ థర్టీ రూపీస్ అంటే ఆరు మూడు పద్దెనిమిది అంటే నూట ఎనభై రూపాయల్లో చందేరి శారీ వచ్చేస్తుంది. సో వీటిలో కలర్స్ ఉన్నాయి. ఓన్లీ శారీస్ కానీ కాదండి, ఆ, మనకి ఇంకా ఫ్రాక్స్ కి, చిన్నపిల్లలకి, లేదంటే పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ కి, ఇలా బొటిక్ స్టైల్లో డిజైన్ చేయించుకోవడానికి, ఇలా అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. మీటర్ థర్టీ రూపీస్ అంతే. మీటర్ థర్టీ రూపీస్ లోనే వచ్చేస్తుంది చూడండి. కలర్స్ ఇవన్నీ. అండ్ బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా తీసుకోవచ్చండి. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేసి చూడండి, మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి గ్రే, గ్రే కలర్ వస్తుంది. మదర్ అండ్ డాటర్ కాంబో కూడా యూస్ చేయొచ్చండి, ఎందుకంటే తక్కువలో వస్తుంది కాబట్టి. మీటర్ థర్టీ రూపీస్ లోనే ఉంది కాబట్టి శారీకి తీసేసుకొని, అలాగే పిల్లలకి ఏంటంటే ఒక టూ మీటర్స్ తీసుకున్న ఫ్రాక్ అయిపోతుంది. లేదు లాంగ్ ఫ్రాక్ పెద్ద పిల్లలు అంటే త్రీ ఫోర్ మీటర్స్ ఎక్కువే తీసుకోవచ్చండి, ఎందుకంటే ఓన్లీ థర్టీ రూపీస్ లోనే వస్తుంది కదా. థర్టీ రూపీస్ లో మనకి చందేరి ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, ఇప్పుడు ఆఫర్ లో ఉంది కాబట్టి. కలర్స్ అయితే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మీరు ఇలా లైట్ కలర్స్ తీసుకున్నా లైట్ కలర్స్ తీసుకోవచ్చు, డార్క్ కలర్స్ తీసుకోవాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కి పిల్లలకి దీనికి బాడీ పార్ట్ లో ఏదైనా మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసుకొని ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓన్లీ థర్టీ రూపీస్లోనే వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దీని మీద ఇప్పుడు ఇది ఉంది కదా, దీని మీద పెయింటింగ్ కూడా చేయించుకున్నారనుకోండి ఇంకా బాగుంటది. ప్లెయిన్ శారీనే కాకుండా పెయింటింగ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. ఇవేంటంటే పెయింటింగ్ చేయించుకోవచ్చు అని చెప్పాను కదా, పెయింటింగ్ కానివ్వండి లేదా చిన్న వర్క్ ఉంటది కదా, హ్యాండ్ వర్క్ కానివ్వండి, చిన్న చిన్న బుటీ స్టైల్లో అలా అయినా చేయించుకోవచ్చు. అసలు పెయింటింగ్ అయితే ఎక్సలెంట్ అండి శారీస్ అయితే. కలర్స్ చూడండి. ఇవేంటంటే ఇంతకు ముందు మనకి హండ్రెడ్ రూపీస్ వరకు మీటర్ కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేసింది. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. మీరు చూడొచ్చు అక్కడ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఇప్పుడు ఆఫర్లో ఉంది థర్టీ రూపీస్కే వస్తుంది. చాలా మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దండి. చందేరి ఫ్యాబ్రిక్ ఇట్లా ఫోల్డ్ అవుతుంది, ఈజీగానే ఫోల్డ్ అవుతుంది. మీరు అదైతే ఆలోచించే అవసరం లేదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఉందండి. మీరు ఖచ్చితంగా షాప్ని విజిట్ చేసినా ఇదిగోండి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. షాప్ని విజిట్ చేసినా లేదంటే మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది చూడండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మదర్ అండ్ డాటర్ కాంబోకి యూస్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. కలనేత షేడ్ ఇదైతే. అండ్ ఇది వచ్చేసి లైట్ కలర్. ఇంకా కలర్స్ ఉన్నాయండి. అంటే ఇంతకు ముందు చూపించిన కలరేగా ఇది అని అనిపించవచ్చు, బట్ ఏంటంటే చిన్న ఇట్లా తేడాలు ఉన్నాయి. మనకి ఏదైనా మ్యాచింగ్ తెచ్చుకొని తీసుకోవచ్చండి. లైట్ డార్క్ షేడ్స్ ఉన్నాయి, చాలా షేడ్స్ ఉన్నాయి. ఇందాక చూపించిన రెండు గ్రేస్ ఉన్నాయి కదా, ఆ గ్రేస్కి అయితే ఇది కలవదండి. ఇది ఒక grey, different grey colour, and ఇది ఒక colour, and bottle green. Next ఇదిగోండి గ్రే అన్నాను కదా, ఈ గ్రేకి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి ఇలాగనమాట. ఆరెంజ్ అండ్ ఇంకొక గ్రే వచ్చింది చూడండి. అసలు ఈ గ్రేకి ఈ గ్రేకి చాలా తేడా ఉంది. ఇలాగా గ్రే కలర్స్ లోనే ఇన్ని షేడ్స్ ఉంటాయి అన్నమాట. అందుకే నేను ఇన్ని చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి. వీటితో పాటుగా ఏంటంటే మనకి ఇంకా కలర్స్, ఫ్యాబ్రిక్స్ అన్ని డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఏంటంటే డిజైనర్స్ కూడా ఉంటారు. మీకు వీటిని ఎలా డిజైన్ చేసుకోవాలో తెలియలేదు అనుకోండి, వాళ్ళు కూడా మీకు సలహా ఇస్తారు, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్స్. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్, రేర్ కలర్ ఇది. దీని మీద చక్కగా పెయింటింగ్, నాకైతే పెయింటింగ్ అయితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది అండి పెయింట్ చేయించుకుంటే. అండ్ మెరూన్ కలర్, ఇలా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపించినవన్నీ కూడా కలర్స్ అండి. ప్రతిదీ డిఫరెంట్ షేడ్. అంటే మనకి ఆరెంజ్ చూపించారు కదా ఇలా అనుకోవచ్చు. ఇది చూడండి, ఇదొక కలర్, ఇదొక కలర్, లైట్ అండ్ డార్క్స్ ఉన్నాయి అన్నమాట. ఇలా ఒక్కొక్క దానిలోనే ఒక నాలుగైదు షేడ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు పిల్లలకి ఫ్యాబ్రిక్స్కి అంటే ఫ్రాక్స్కి, ఫ్రాక్స్ కూడా చక్కగా పెయింటింగ్ వేసేసి ఫ్రాక్స్ కుట్టించేయచ్చు. మదర్కి కూడా శారీ మీద పెయింట్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చి థర్టీ రూపీసే. ఇప్పుడు వరకు ఇది వంద రూపాయలకి అమ్మింది మీటర్, ఇప్పుడు థర్టీ రూపీస్కి వస్తుంది.